వినాయక నేను ఇంకా పాలుదాగే పసిపాపడనుకున్నావా నీ మాటలన్నీ నమ్మడానికి నిన్ను పూజించి నీ అనుగ్రహం పొందకుండానే రావణాసురుడు ఇంత కినకార్యం సాధించాడా ఆ లంకేశ్వరుడు నన్ను పూజించలేదు సరిగదా నా పేరు కూడా స్మరించలేదు చిత్రాలలో కెలా విచిత్రమైన సంగతి వింటున్నా నీ పాదాలకు మృక్కకుండా ఆ రావణాసురుడు ఇంత కినకార్యం చేశాడంటే వాడు దేవతలను మించిన మహాప్రభావుడేనయ్య వాడు ఆత్మలింగంతో లంకా నగరం చేరి శివ ప్రతిష్ట చేశాడు ఇక మీరంతా వాడి కొలువుకు చేరవలసిన రావణుడు కొలువుతా కాదు కొలువుకు కాకపోతే గురువుల సమారాధనక ఎక్కడున్నాడా రావణుడు నాకు తెలియదు పడమటి కనుమల దాపులో ఉన్నాడు రావణ నీ దురహంకారానికి Khodo gali Narayan మానవ ఇంత మారు పేలరా ఐశ్వర్య దాస్యం భూమానుకోరా ఈ నేను మూడు నాళ్ల ముక్కేరా ఇంటి వెన్నంటి తిరుగుతుంట ఎరుగవేరా అంతలోనే మానవ ఇంత మారు పేలరా ఐశ్వర్య దాస్యం భూమానుకోరా Oh పటు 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 నాకు చిన్న ఉపకారం చేస్తావా ఏం చేయాలి సూర్యాస్తమయం కావస్తుంది సంధ్యావందనం ముగించుకుని వస్తాను అంతవరకు ఈ జ్యోతిర్లింగాన్ని పట్టుకుని ఉంది అన్యథా చేస్తే దక్కదు చేతిలోనే పట్టుకోవాలి నా నమ్మకం నీ ముఖం చూస్తేనే తెలుస్తుంది నీ రుజు స్వభావం ఏమిటి కాలాతీతం అవుతుంది తీసుకోనాయనా సరే నా మీద అంత నమ్మకం ఉంటే నీ పేరేమిటో అప్తంగా బాలగణపతి వలనే ఉన్నాం నీ తండ్రి పేరేమిటో శంకర భట్టు సాంప్రదాయానుసారంగానే ఉన్నాయి మీ పేరు తీసుకోండి ఆయన తప్పు తప్పునైనా కింద పెట్టకూడదు పరమేశ్వర నామో చారణ చే దానంతట అది తేలికబడుతుంది చెప్పు నాయనా ఓం నమ శివాయ ఓం నమ శివాయ అవునయ్యా నామస్వరంలో చేస్తే బరువు తగ్గిపోయింది మరేమనుకున్నావు నాయన పంచాక్షరీ మంత్రమై నీ వెళ్ళొస్తాను జాగ్రత్త మర్చిపోయాను నీ రావణ భయపడకు నీ వంటి అమాయకుల్ని నేనేమీ చెయ్యి నేను వచ్చిన తర్వాత నీవు కోరిన పదార్థాలన్నీ ఇస్తా చెప్పు నాయన నీకేం కావాలి చెప్పు నాకు వినాయక చవితి నాడు చేస్తారే కుడుములు అవి ఓ అవన్నీ ఇస్తా జాగ్రత్త ఏమిటి నాయనా నేను మోయగలిగినంత వరకు మోస్తా మోయలేనప్పుడు మూడు సార్లు పిలుస్తా వెంటనే రాకపోతే ఆ తర్వాత ఈ లింగానికి నేను బాధ్యుడిని కాను పిలవగానే వస్తాను పరమభక్తు పూజించడం మరచినా పూజిస్తానని వాగ్దానం చేశాడు కాదు మరి అందుకనే అసలు సంగతి మరిచిపోయావు కుడుములు చేతికిస్తే పండగని ఊరికే అన్నారా వినాయక నీ వచ్చిన పనేమిటి చేస్తున్నది ఆత్మలింగల్తో ఇలాగే కాలేషన్ వెళ్ళిపోనా వద్దు వద్దు అక్కడ సరే पीढ ఇచ్చావా నేనేం చేశాను చెట్టుకు పారిపోయినా చెప్పినట్లు మూడు సార్లు కేకేశాను రాకపోతే రావణుని సర్వనాశనం చేశావు కదారా అందుకే నా చేతికి వద్దు బలవంతం మనవడా పోని ఈ కురవాణి చంపి మాత్రం ఏం ప్రయోజనం బాలగా పారిపో నారాయణ ఫలా ఫలా వినాయక ప్రథమంలో దొరకని పూజ చివరికైనా దొరికిందిగా ఇప్పటికైనా వృత్తి అయిందా ఏమి బలమయ్యా వాణి కుడుములు ఉండ్రాళ్ళు ఇస్తానన్నాడే ఇప్పుడు ఇచ్చాడుగా వేడి వేడిగా శివాయ వెళ్ళిరాయణ మనవాడ వద్దు శ్రమపడద్దు దేవత ఆకర్షణ శక్తి ముందు నీ శక్తి చాలా చోటు దైవం నీకు ప్రతికూలించి ఈ ప్రయత్నం రమించి లంకా నగరానికి వెళ్ళి మాటకిచ్చిన మాట నిలబెట్టుకోలేని వచ్చిన ప్రస్తుతం నా ప్రాణం పోయినా సరే ఆత్మలింగ లేనిదే లంకా నగరు శివాయ తథార ద్రావగాలే తీ మాటకి చిన్న మాట మాటి మాటికి తప్పి కులమును తెరచిన కొడుకు నైతి కవని లోక రుద గడపగా ఆగ్రహిల్ ುಲೆ ಮಾರ ಪರಮೇಶ್ವರ ಪಕ್ಕ ಪ್ರಾಚೀನ నమో ఈ క్షేత్రం మహాపవిత్రమైంది అందుకే ఆత్మలింగం ఇక్కడ సుప్రతిష్టమైంది అమేయమైన భక్తితో నన్ను మెప్పించి మానవ కళ్యాణం సాధించిన నీ చరిత్ర అమరం నేటి నుంచి ఈ క్షేత్రం భూకైలాసమని ప్రసిద్ధి చెంది మహీమండల క్షేత్రాలకు మకుటాయమానమై మంగళదాయకమవుతుంది ఇదే రావణుడు సంపాదించి తెచ్చిన ఆత్మలింగం మహాబలేశ్వరుడను పేర పశ్చిమ తీరాన ఉన్న గోకర్ణంలో నేటికి కోటారు కోటి భక్తుల పూజలు అందుకుంటూ ఉన్నాడు ఈ గోకర్ణ క్షేత్రాన్ని కూకైలాసమని భారతీయులు సేవిస్తున్నారు ఈ క్షేత్రానికి వచ్చిన భక్తులు ముందుగా పూజించేది గణపతిని దివ్యాలంకార భూషితుడైన మహాబలేశ్వరుని మధుర మంగళమూర్తి జగన్మాత దుర్గాదేవి శివరాత్రి సమయంలో జరిగే మహాబలేశ్వరిని రథోత్సవం